హలో అందరికీ, welcome to my channel. Short వీడియోస్లో చూసారు కదా, మనమైతే కం కాంజీవరం వచ్చాము. సో కంచి is famous for పట్టు శారీస్ అనమాట. సో కంచి వచ్చి పట్టు శారీ తీసుకోపోతే ఎలా, సో షాపింగ్కి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ అయితే ప్రకాష్ సిల్క్స్ అండ్ శారీస్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వాళ్ళని శారీస్ చూపించమంటే like almost three thousand four thousand range నుంచి చూపించడం స్టార్ట్ చేశారు. Then మనకు కావాల్సిన రేంజ్ అన్నీ అడిగి వాళ్ళు చూపిస్తారనమాట. సో ఫస్ట్ వాళ్ళు చూపించిన కలెక్షన్ ఇది, మనం దాంట్లో సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో కంచిలో అయితే బయట చాలా మోసం జరుగుతుంది. లైక్ చాలామంది బ్రోకర్స్ ఉంటారు బయట. సో మన వెహికల్ నెంబర్స్ చూసి వాళ్ళు వచ్చి మేము వీవర్స్ అని డైరెక్ట్ వీవర్స్ అని చెప్పి మనని తీసుకెళ్తారు. సో మనం మనకు ఐడియా ఉంటే శారీస్ పైన వెళ్ళి చూడొచ్చు. బట్ ఏం ఐడియా లేదంటే ఇక్కడ మన తెలుగు వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేసే ప్లేసెస్ అయితే ప్రకాష్ సిల్క్స్ అండ్ శారీస్ ఒకటి, ఏఎస్ బాబుషా ఒకటి అండ్ కందస్వామి ఒకటి. ఈ త్రీ షాప్స్లో మ్యాక్సిమం శారీస్ అయితే కొంటామన్నమాట తెలుగు వాళ్ళు. సో ఎవరికి ఐడియా లేకపోతే ఈ షాప్స్కి విజిట్ చేస్తే ట్రస్టెడ్ ఉంటాయన్నమాట. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. సో మనం దాంట్లో సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కాస్ట్ అయితే చాలా like almost three thousand four thousand నుంచి ల్యాక్స్లలో కలెక్షన్ వరకు ఉంటుందన్నమాట. సో ఇవన్నీ like thirty forty thousand కంచిపట్టు శారీస్ అండ్ ఇవి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట బార్డర్లెస్. ఫైనల్గా అయితే ఇవి కొన్ని ప్రకాష్లో సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఏఎస్ బాబుషాకి అయితే వచ్చేసాము. సో వీళ్ళతో అయితే డైరెక్ట్ టైం లేకుండే అనమాట మాకు. So direct like thirty thousand forty thousand ఆ రేంజ్లో చూపించమని అడిగామన్నమాట. సో ఇవన్నీ ఆ రేంజ్ శారీస్ అనమాట. చాలా లేటెస్ట్ డిజైన్స్ అలా చూపించారు, చాలా బాగుండే కంచిపట్టు శారీస్. సో నేనేం తీసుకున్నా అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇది థర్టీ థౌజండ్ ఉండే అనమాట, ఆల్ ఓవర్ పట్టు. అండ్ కొన్ని గోల్డ్ కలెక్షన్లో లైలాక్ షేడ్స్ అవన్నీ చూపించారు. సో మనకు ఓపిక ఉండాలి కానీ వాళ్ళైతే చాలా కలెక్షన్ అయితే చూపిస్తారు. సో చాలా ఓపికగా చూయి చూసి మనం సెలెక్ట్ చేసుకుంటే చాలా బెటర్ అనమాట. సో ఫైనల్గా అయితే ఒకటి నచ్చింది నాకు. నేను ఏ పట్టు శారీ మా తమ్ముడు పెళ్ళికి తీసుకున్నానో అదైతే స్టైల్ చేసినాకనే చూపిస్తా మీకు. ఇప్పుడు నార్మల్గా వేరే తీసుకున్న పట్టు శారీస్ అయితే చూపిస్తా. ఇది గోల్డ్లో ఉండే ఒకటి, ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ అలా ఉండే అనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా కొన్ని తక్కువ కాస్ట్వి చూపించమంటే అవి కూడా చూపించారు. సో ఇంకా ఏఎస్ బాబుషాలో కూడా షాపింగ్ అయిపోయింది. ఫైనల్గా నేను ఏం తీసుకున్నానో చూసేయండి. సో ఫస్ట్ ప్రకాష్ షాప్లో అయితే ఈ గోల్డ్ తీసుకున్నా అనమాట. నాతో ఎల్లో శారీ పట్టు శారీ ఉంది వెడ్డింగ్ది, but gold all over gold అయితే లేదు. సో ఈ గోల్డ్ది అయితే తీసుకున్నా. ఇది అరౌండ్ టెన్ కే అలా పడింది. నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఇక్కడైతే చాలా కాస్ట్ ఉంటుండే అవి హైదరాబాద్లో, బట్ కంచిలో చాలా తక్కువ కాస్ట్ అండ్ డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ప్రకాష్లో తీసుకున్న ఇది all over zari sari, all over design వచ్చింది దీనికి. అరౌండ్ ఎయిట్ థౌజండ్ అలా పడింది దీని ప్రైస్. సో కంచిలో చెప్పాలంటే నాకు కలెక్షన్ అయితే చాలా ఉందనిపించింది అండ్ ప్రైస్ కూడా కొంచెం రీజనబులే అనిపించింది compared to other cities. And next A S బాబుషాలో ఈ శారీ తీసుకున్నా. ఇది బార్డర్లెస్ శారీ, కాంబినేషన్ అయితే చాలా రేర్ అనిపించింది, చాలా బాగుంది. వైలెట్ విత్ మెహందీ గ్రీన్ అనమాట. సో ఇది around nine thousand five hundred అలా పడింది అనమాట. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ శారీ ఇది. ఇది పీకాక్ బూటీస్ వచ్చి మొత్తం చెక్స్ వచ్చిందనమాట. ఇది కూడా అరౌండ్ నైన్ థౌజండ్ అలా పడింది. సో ఓవరాల్గా అయితే ఇదండి నేను కంచిలో చేసిన షాపింగ్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.